నీర కడదాం అనుకున్నా, అందుకని కొంచెం డిఫరెంట్గా కడదామని ఒక స్పూన్ సోంపు వేసి కొంచెం ఇట్లా కచ్చపెచ్చ దంచేసుకొని ఒక మూడు ఇలాచీలు దాన్ని కూడా మంచిగా దంచేసుకోవాలి. అది దంచిన మంచిగా పూర్తిగా అంటే కచ్చపెక్క దంచాలి. దంచిన తర్వాత దాన్ని ఒక కాటన్ బట్టలో దాన్ని కాటన్ బట్టలో కట్టేసినాం అనుకో, ఆ నీరలో అది మిక్స్ కాదు అన్నట్టు. ఓన్లీ దాని ఫ్లేవర్ ఒకటే యాడ్ అవుతుంది, మనకు మంచి ఫ్లేవర్ ఉంటుంది. మరీ ఎక్కువ వేసుకుంటే ఒక నీరు యొక్క ఫ్లేవర్ని ఇది కొంచెం డామినేట్ చేస్తుంది అన్నట్టు. ఇట్లా నీర కట్టేటప్పుడు దీనికి మడ్డి గిట్ల ఏం లేకుండా తుడిసేసుకోవాలి. ఇలా మడ్డి లాంటిది ఇట్లా ఏమి ఉండద్దు. మనం మిక్స్ చేసుకున్న సోంపు ఇలాచి గిట్లా ఇలా వేసేసుకోవాలి. నిన్న కట్టిన లొట్టి నీరని చూసుకున్నట్టయితే ఇట్లా డైరెక్ట్ వాటర్, దీన్ని సురాపానకం అంటారు. ఎంతో ముక్కోటి దేవతల మంది కూడా తాగేసారు దీన్ని. ఈరోజు నేను తాగాలనుకుంటున్నా. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. మన బాడీలో ఏం స్టోన్స్ ఉన్నా, ఏ ఏ ప్రాబ్లం ఉన్నా నీర తాగితే అంటే సర్వరోగ నివారణ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సూపర్.